ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష పదవి పట్ల నెలకొన్న సందిగ్ధతకు తెరదించారు. గతంలో అధ్యక్ష పదవి ఎన్నికల్లో కోట హనుమంతరావు, బొగ్గవరపు సుబ్బారావు మధ్య తీవ్ర పోటీ నెలకొనడంతో అప్పటి ఆర్యవైశ్య పెద్దల సమక్షంలో ఇరువురికి చెరొక ఏడాది పాలన చేసేందుకు అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ప్రస్తుతం అధ్యక్ష పదవిలో ఉన్న కోట హనుమంతరావు పదవీ కాలం జూన్తో ముగియడంతో ఆయన స్థానంలో బొగ్గవరపు సుబ్బారావు నియమించాల్సి ఉండగా అనివార్య కారణాలతో ఆ ప్రక్రియ జాప్యం జరగడంతో సంఘం పెద్దలు టీజీ వెంకటేష్ ఆదేశాలతో నూతన అధ్యక్షులుగా బొగ్గవరపు సుబ్బారావును నియమించారు. ఈ మేరకు ఒంగోలు ఆర్యవైశ్య భవనం నందు జరిగిన సమావేశంలో ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పల్లపోతు వెంకటేశ్వర్లు నూతన అధ్యక్షుడిని ప్రకటించారు. బొగ్గవరపు సుబ్బారావును నియమిస్తూ ప్రకటించిన ఆయన సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి నూతన అధ్యక్షుడి పాలన కొనసాగుతుందని, అప్పటి వరకు కోట హనుమంతరావు కొనసాగుతారని వెల్లడించారు. ఆర్యవైశ్య సోదరులు అందరూ సంఘం బలోపేతానికి కృషి చేయడంతో పాటు ఐకమత్యంతో ముందుకు నడవాలని పల్లపోతు వెంకటేశ్వర్లు కోరారు. అనంతరం నూతన అధ్యక్షులుగా నియమితులైన సుబ్బారావును పలువురు పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం సంఘ నాయకులు వాసవి మాతకు ప్రత్యేక పూజలు చేపట్టారు. కార్యక్రమంలో పూర్వపు అధ్యక్షులు సిద్ధా పాండురంగారావు, గునుపూడి భాస్కర్, సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు పెనుగొండ శ్రీనివాసరావు, మాజీ ప్రధాన కార్యదర్శులు నాగేశ్వరరావు, వెంకటకృష్ణారావు, గ్రంథే రామారావు, సురేష్, పల్లపోతు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మాతాకు జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు. మామ మామూలు మాష్ గారు ఉన్నాయి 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 చెప్పి మళ్ళీ జాతి ఇచ్చిన తర్వాత దండే నీళ్ళు అట్టు పెట్టి రండి, పైకి వెళ్తారు రండి అందరూ. అందరూ కింద పైన అది.
కానీ అన్న వేయండి, వేయండి.
ఒకసారి అంటే పాడు రంగారావు.
జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే అమరజీవి పొట్టి శ్రీరాములు, అమర్ రహే పొట్టి శ్రీరాములు. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
గత సంవత్సరం ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు జరగటం జరిగింది. ఆ రోజున ఐదు ఐదుగురు నామినేషన్ వేయటం జరిగింది. వారిలో ముగ్గురిని విత్డ్రా చేయించటం, చివరిలో ఇద్దరు వ్యక్తులు మిగిలారు. వాళ్ళలో కోట హనుమంతరావు అనే ఒకతను, బొగ్గవరపు సుబ్బారావు అనే ఒకతను. వాళ్ళిద్దరూ మేము ఉండాలంటే మేము ఉండాలని పోటీ పడినందువలన పెద్ద మనుషుల సమక్షంలో ఒక సంవత్సరం ఒక అంటే దీనికి రెండు సంవత్సరాల పీరియడ్, ఒక సంవత్సరం ఒకళ్ళు, రెండో సంవత్సరం ఒకళ్ళని అధిష్టానం అందరం తేల్చి ఆ రోజున పెద్ద మనుషులందరం కలిసి మొదటి సంవత్సరం కోట హనుమంతరావు గారికి, రెండవ సంవత్సరం బొగ్గవరపు సుబ్బారావు గారికి ఇవ్వాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. ఇది పెద్ద మనుషుల సమక్షంలో పోయిన సంవత్సరం తొమ్మిది ఆరు ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ యొక్క ఒడంబడిక జరగటం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఆరో నెలలో రెండో వ్యక్తి అయినటువంటి బొగ్గవరపు సుబ్బారావు గారికి అధ్యక్షుడిగా ఇవ్వాల్సిన టైం వచ్చింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ జరుగు ఉన్నటువంటి కోట హనుమంతరావు గారు వారి అభ్యంతరం అభ్యర్థన మేరకు ఇక్కడ కొన్ని పనులు ఆగిపోయి ఉన్నాయి, మీరు సడన్గా దించితే బాగుండదు, నాకు కొంచెం టైం ఇవ్వమని అడగటానా వారికి మళ్ళీ ఆగస్టు పదవ తారీఖు దాకా మేము గడువు ఇవ్వటం జరిగింది. ఆ గడువు ఇచ్చిన తర్వాత కూడా మరలా మా పెద్దలు గౌరవనీయులు టీజీ వెంకటేష్ గారు మాకు ఏ సమస్య వచ్చినా ఆయన ద్వారానే పరిష్కరించుకుంటాం, ఈ జిల్లాకు వచ్చేలేక సిద్ధారాఘవరావు ద్వారా పరిష్కరించుకుంటాం. మళ్ళీ టీజీ వెంకటేష్ గారి దగ్గరికి వెళ్ళి ఆగస్టు చివరి దాకా నాకు టైం కావాలని మరి వాళ్ళ అభ్యర్థన మేరకు టీజీ వెంకటేష్ గారు మమ్మల్ని పిలిపించి, బాబు ఆగస్టు ఇరవై చివరి వరకు ఉంటారంట అతను, దయవుంచి వాళ్ళకి ఆ టైం ఇవ్వండి, సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్తగా మీరు ఎవరైతే అనుకున్నారో బొగ్గవరపు సుబ్బారావుని సెప్టెంబర్ ఒకటి నుంచి ఆయన్ని అధ్యక్షుడిని చేయండి అని మాకు టీజీ వెంకటేశ్వర గారు చెప్పడం జరిగింది.
మా పెద్ద ఆయన ఏదైతే చెప్పాడో అది వీళ్ళందరూ తొందరపడుతున్న దృష్ట్యా టైం అయిపోతుంది. ఇప్పటికే వాస్తవంగా సంవత్సరం మూడు నెలలు అయిపోయింది, కొత్త అతనికి ఆరు నెలలు కూడా టైం లేదు. అయినా సరే మమ్మల్ని రోజు ఇట్లానే దూరం చేస్తున్నారు. మాకు ఇప్పటికి కూడా మీరు ప్రెస్ మీట్ చెప్పి మాకు విషయం తెలియజేయండి అని వీళ్ళు కోరిన పిమ్మట మా పెద్ద ఆయన టీజీ వెంకటేష్ గారి వారు చెప్పిన దానికి మేమందరం కట్టుబడి సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అధ్యక్షులుగా బొగ్గవరపు సుబ్బారావు గారిని ఈరోజు నిర్ణయించడం అయింది. అయితే అయితే ఆగస్టు చివరి వరకు ప్రజెంట్ ఉన్న అధ్యక్షుడు ఆయన కార్యకలాపాలు నిర్విఘ్నంగా జరుపుకోవచ్చు. ఆయన ఏ కార్యక్రమానికి దయ ఉంచి మీరు ఆటంకం చేయవద్దని మీడియా ముఖంగా మీ అందరికీ చెప్తున్నాను. ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు వరకు కోట హనుమంతరావు గారే అధ్యక్షులు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి బొగ్గవరపు సుబ్బారావు గారు అధ్యక్షులు. ఎందుకు నేనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వచ్చిందంటే, నేను గతంలో ఈ ఎన్నికల అధికారిగా ఈ జిల్లాకి ఉండి ఈ ఎన్నిక జరిపిన వాడిని కాబట్టి ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళెవరు కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి ఈ జిల్లాలో, ఆ ఇబ్బందులు జరగకూడదని పత్రికాముఖంగా ఇవాళ చెప్పాలనే ఉద్దేశంతో మీ అందరినీ పిలిచి చెప్పటం జరుగుతుంది. దయ ఉంచి ఇంకొకసారి చెప్తున్నాను, గతంలో ఏదైతే అనుకున్నామో అది కాకుండా మా పెద్ద ఆయన టీజీ వెంకటేష్ గారి చెప్పిన దానికి కట్టుబడి ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు దాకా కోట హనుమంతరావు యథావిధిగా ఆయన పనులు ఆయన ఈ వైశ్యభవన్లో కానివ్వండి, జిల్లా సంఘంలో కానీ చేసుకోవచ్చు. సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి బొగ్గవరపు సుబ్బారావు గారిని అధ్యక్షుల్ని చేస్తూ మాకిచ్చిన పెద్ద ఆయన యొక్క సలహా మేరకు ఈరోజు మీ పత్రికాముఖంగా తెలియజేయటం జరుగుతుంది.
ఈ రోజున సిద్ధా రాఘవరావు గారి ఆశీస్సులు అయితేనేమి, అలాగే టీజీ వెంకటేష్ గారి ఆశీస్సులతో ఎప్పుడు కూడా ఈ యొక్క జిల్లా ఆర్యవైశ్య సంఘం విరాజిల్లుతూ ఉంటుంది. ఎవరైనా చూడు, ఎవరైనా జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించినప్పుడు ఆర్యవైశ్యుల ఐక్యత కొరకు, పేద వర్గాలకి నేనున్నానని బాసటగా నిలిచే నిలిచే కొరకు, ఇతర యొక్క కులాలతో మంచి ప్రావీణ్యత ఉండేంత కొరకు ఈ యొక్క సంఘం ఏర్పడుతుంది. ఈ సంఘాన్ని మన కోట హనుమంతరావు గారు ఈ సంవత్సరానికి ముందు మరి ఆయన బాధ్యతలు తీసుకోవటం, అలాగే అప్పుడే బొగ్గరపు సుబ్బారావు కూడా నేనే చేస్తానని ఇద్దరుగా ఎలక్షన్స్లో నిలబడటం, అదేవిధంగా ముగ్గురిని విత్డ్రా చేసిన తర్వాత వారిరువురిలో ఒక సంవత్సరం ఒకరు ఒక సంవత్సరం ఒకరు నిర్ణయం ఆనాడే జరిగింది. కాబట్టి ఈ రోజున మళ్ళా టీజీ వెంకటేష్ గారి ఆశీస్సులు తీసుకొని ఆగస్టు నెలాఖరికి వరకు ఉండేటట్లుగా చేయటం కూడా చాలా సంతోషకరమైన విషయం. కారణం మరి అధ్యక్షులైన వ్యక్తి మరి ఒక సంవత్సరం గడిచినప్పటికీ కూడా కొన్ని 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 కార్యక్రమాలు చేయవలసిన అంశాలు ఉంటాయి. అనుకున్న ప్రకారం ఏది జరగదు కాబట్టి ఆయనకు ఆగస్టు నెలాఖరికి వరకు ఇవ్వటం కూడా చాలా సంతోషకరమైన విషయం. మరి అట్లాగే తదుపరి బాధ్యతలు తీసుకుపోతున్న తీసుకుపోతున్నటువంటి మా బొగ్గరపు సుబ్బారావు గారికి నేను ఒకటే విన్నవిస్తున్నాను. మరి ఈ రోజున ఆర్యవైశ్యుల ఐక్య ఐక్యత కొరకు నువ్వు కృషి చేయాలి సుబ్బారావు. అట్లాగే ఈ యొక్క ఆర్యవైశ్య భవన్ని ఎంతవరకు ముందుకు తీసుకెళ్లాలనో అన్ని సౌకర్యాలతో, సకల సౌకర్యాలతో ఆ విషయాన్ని కూడా నువ్వు బాధ్యతగా భుజస్కంధాల మీద వేసుకొని, అట్లాగే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్యులు చాలామంది పేదరికంలో మగ్గుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా గమనించి ఎవరికి సహాయం చేసే దాంట్లో కూడా ముందుండి ఈరోజు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ వారి యొక్క సహకారం కూడా తీసుకొని వాళ్ళ ఆర్థిక వనరులతో, నీవు సేకరించే ఆర్థిక వనరులతో ముందుకు సాగాలని మరి ఈ రోజున మా యొక్క బొగ్గరపు సుబ్బారావు మా తమ్ముడు సహోదరుడికి మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నా సహోదరుడు పలపోతు వెంకటేశ్వర గారు చెప్పిన విధంగా ఆయన అందరితో మాట్లాడొచ్చి ఫైనల్ చేసుకొని ఒక సంవత్సరం ఆయన అయిన గడువైనా కూడా ఆయన కొన్ని పనులు చేయాల్సిన కారణంగా ఏ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి కొత్తగా బొగ్గవరపు సుబ్బారావు గారిని మన శ్రేయోభిలాషి ఆయన్ని కూడా ప్రెసిడెంట్గా రాబోయే కాలానికి ఒక సంవత్సరానికి ఆయన్ని కూడా ఒక సంవత్సరం ఉంటుందిగా మిగతా పీరియడ్కి ఆయన ప్రెసిడెంట్గా ఉంచేందుకు అందరూ అంగీకరించి దీన్ని ఏర్పాటు చేశారు.
మిగతా పీరియడ్.
ఇది చాలా సంతోషం. మనమందరం ఐక్యతగా ఉండి మన వైశ్యాసు అభివృద్ధికి మనమందరం పాటుపడాలని, ఈ విధంగానే ప్రతి విషయంలో కూడా మనం ఎటువంటి వివాదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎన్నో సంఘాలు ఉన్నాయి జిల్లాల్లో, రాష్ట్ర స్థాయిలో. కానీ ఆర్యవైశ్య సంఘానికే మేము పోటీ పడుతున్నారు. ఎందుకు అనంటే మాదంతా కూడా మా కులం అనేది సర్వీస్ ఆస్పెక్ట్, ఏదో ఒకటి చేయాలి, ప్రజలకు ఉపయోగపడాలి అనేటువంటి సర్వీస్ ఆస్పెక్ట్లో ఈ ఈ సంవత్సరానికి అంటే ఈ టూ ఇయర్స్ కాలానికి ఇద్దరు పోటీ పడ్డారు. ఎవరు వచ్చినా అధ్యక్షుల వారు వాళ్ళ సొంత డబ్బులు పదో ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సంఘానికి ఉపయోగపడాల్సిందే. ఇక నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఈ పోటీ ఒక మంచి పరిణామం. అందరూ కూడా పోటీ పడి ప్రజలకి సేవ చేయడానికి ముందుకు రావాలి. ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజంలో అట్టడుగున ఉన్న వారికి సేవ చేయవలసిందిగా మా సోదరుడు సుబ్బారావు గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you sir.
గతంలో పోటీ పడ్డ ఇద్దరికీ కూడా పెద్దల ఆశీస్సులతో చెరొక సంవత్సరం ఉండాలి అన్నారు. అలాగే ఇప్పటికీ కూడా పెద్దలు ఏదైతే నిర్ణయించారో ఆ నిర్ణయం మాకు శిరోధార్యం. అలాగే సుబ్బారావు గారిని ముందుగా అభినందిస్తున్నాను. తర్వాత సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి నిండు మనసుతో ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా ఉపయోగపడే రీతిలో ప్రక ప్రత్యేకించి ప్రకాశం జిల్లాని దృష్టిలో పెట్టేసుకొని వారి అభ్యున్నతికి మీరు తప్పనిసరిగా పాటుపడాలని, మరి సర్వశక్తి శక్తియుక్తులు మీరు వినియోగించాలని, మరి మరో పెద్ద సదస్సులో మీరు సాధించిన విజయాలు పది పదుగురితోనూ పంచుకోవాలి అని ఆశిస్తూ మరొకసారి సుబ్బారావు గారిని సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి వచ్చే మా అధ్యక్షుల వారిని ముందుగా అభినందిస్తున్నా. Thank you.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు టు మన ఎలక్షన్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరగడం జరిగింది. అందులో భాగంగా మరి పోటీదారులు నిలబడటం జరిగింది. అందులో ఇద్దరు వ్యక్తులను తీసుకొని మన ఆర్యవైశ్య నాయకులు పెద్దలు శ్రీ సిద్ధా రాఘవరావు గారు, అదేవిధంగా టీజీ వెంకటేష్ గారు, మహాసభ అధ్యక్షులు సిన్ని రామ సత్యనారాయణ గారు, అదేవిధంగా మరి పల్లపోతు వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ జరగడం జరిగింది. ఆ ఎలక్షన్లో భాగంగానే ఈ మొదటి సంవత్సరం హనుమంతరావు గారు, రెండవ సంవత్సరం బొగ్గ సుబ్బారావు గారు ఎన్నుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే కోట హనుమంతరావు గారు ఆరో నెలలకు దిగిపోవాలి. సరే, కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఒక నెల రెండు నెలలు పోస్ట్పోన్ చే చేసి మరి రెండో విడతగా మన కొత్త అధ్యక్షుడిగా బొగ్గర సుబ్బారావు గారిని ఈరోజు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ అధ్యక్షుడు కొనసాగుతూ మాజీ అధ్య మాజీ అధ్యక్షుడు కూడా కోట హనుమంతరావు గారు ఈ రెండు నెలలు పని చేసుకునే దానికి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రెండు నెలల్లో కూడా ఆయన ఏం చేయవలసిన కార్యక్రమం చేయదలుచుకున్నాడో అవన్నీ చేసి మరి కొత్త అధ్యక్షుడిగా అప్పచెప్పి ఆ బాధ్యతలోని బొగ్గర సుబ్బారావు గారిని మరి అందరినీ కలుపుకొని ఐకమత్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాము.
జై వాసవి, జై జై వాసవి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్స్ జరగగా మమ్మల్ని ఇద్దరిని ఎన్నో ఇద్దరికి పోటీ పడడం జరిగింది. వాళ్ళు ఫస్ట్గా కోట హనుమంతరావు గారికి, రెండోసారి నాకు ఇవ్వడం జరిగింది. నేను పెద్ద ఆయన టీజీ గారు వెంకటేశ్వర గారిని కలవగా ఆయన ఆయన ఒక నెల టైం ఇవ్వమని అడిగారు. ఆ ప్రెసిడెంట్ అడగటం వలన ఒక నెల టైం ఇచ్చారు.
సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి నువ్వు కొనసాగమని చెప్పారు టీజీ గారు. అదేవిధంగా టీజీ గారికి, మా పెద్ద ఆయన సిద్ధా రాఘవరావు గారికి, శ్రీ శ్రీరామ సత్యనారాయణ గారికి, మా ఒంగోలు పల్లబోతి వెంకటేశ్వర గారికి, పెనుగొండ సీను గారికి, చలకింద కృష్ణారావు గారికి, మిగతా మా దర్శి నా కోసం తిరిగిన ఆర్యవైశ్య సోదరి సోదరులకు, ఈ పదవి రావడానికి కారణమైన అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ పెద్ద సెలవు తీసుకుంటూ, అదేవిధంగా పెద్దలు ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఖచ్చితంగా ఆర్యవైశ్య సంఘానికి సేవ చేస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నా, తెలియజేస్తున్నా.
చలో మనస్ఫూర్తి తెలియజేయండి.
జై వాసవి.